జిగటమంటితో చేయుచున్న కుండ చూడండి వాని చేతిలో విడిపోగా ఆ జిగటమన్ను మరలా తీసుకుని కుమ్మరి తనకు యుక్తమైనట్లుగా దానితో మరి ఒక కుండ చేశాను. అంతటి యెహోవాకు నాకు ప్రత్యక్షమయ్యేలాగు సెలవిచ్చాను, ఇశ్రాయేలీయులారా, ఈ కుమ్మరి మంటికి చేసినట్లు నేను మీకు చేయలేనా? ఇదే యెహోవాకు జిగటమన్ను కుమ్మరి చేతిలో ఉన్నట్లుగా ఇశ్రాయేలు వార్లారా మీరు నా చేతిలో ఉన్నారు. నేనేం చేయాలనుకుంటున్నానో మిమ్మల్ని ఆ విధంగా చేస్తాను. చూడండి పదో వచనం, ఆ జనము నా మాట వినకుండా నా దృష్టికి కీడు చేసిన ఎడల దానికి చేయదగినటువంటి మేలును గూర్చి నేను సంతాపపడుదును. కాబట్టి నీవు వెళ్ళి యూదావారితోనూ యెరూషలేము నివాసులతోనూ ఇట్లాను యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇదిగో మేము నీకు ఇది చేయబోతా ఉన్నాను, మీరు సరి చేసుకోండి. పన్నెండవ వచనం, అందుకు వారు నీ మాట నిష్ప్రయోజనము, మేము మా ఆలోచనల చొప్పున నడుచుకుందాము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదుము అని అంటారు. ఎంత విచారకరమైన విషయం అండి. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై మూడులో కీర్తనకారుడు ఏమంటే, అయ్యా మేము నేను నీ చేతి పని, నువ్వు నన్ను నిర్మించో, నన్ను రూపించో, కనుక నీ ఆజ్ఞలు వినడానికి నాకు బుద్ధి కలుగు చేయన్నాడు. ఇశ్రాయేలు జనాంగం ఏమంటా ఉన్నారు? ఇదిగో మీరు నా చేతిలో ఉన్నారు మట్టి, నేను మిమ్మల్ని రూపిస్తున్నాను, నేను మీకు షేపిస్తున్నాను. మీ జీవిత క్రియలు ఎక్కడికి వెళ్ళాలో, మీ భవిష్యత్తు ఎక్కడికి వెళ్ళాలో, మీ బతుకులకు మీ కుటుంబానికి ఒక షేప్ ఇస్తున్నాను నేను. మీ కుటుంబాన్ని నిర్మించేది నేనని చెప్తా ఉంటే అప్పుడు దాని అర్థం ఏంటి? మీరు నా మాట వినాలి. కానీ వీళ్ళు ఏమంటా ఉన్నారు? నీ మాట నిష్ప్రయోజనము, నీ చేతిలో ఉన్నంత మాత్రం నీ మాట వినాలా మేము? మా ఆలోచనల చొప్పున నడుచుకుందాము, మేమందరము మా మూర్ఖ హృదయము చొప్పున ప్రవర్తించుదుము. మేము లక్ష్య పెట్టం నీ మాట. ఎంత విచారకరమైన విషయం. నువ్వు కీర్తనాకారుల్లాగా ప్రభువా నువ్వు నన్ను నిర్మించావు, నాకు తెలుసు అది, నన్ను పేరబెట్టావు, ఒకడు జున్ను పేరబెట్టినట్లు నన్ను పేరబెట్టావు, నన్ను అల్లావు. కనుక నీ మాటలు నేను లక్ష్యం ఉంచున్నట్లు నాకు సహాయం చేయనడు అడుగుదామా?